దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయం, పదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. దేవుడు పక్షపాతి కాడు. ప్రతి జనములో ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరిస్తాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. దేవునికి స్తోత్రం. పక్షపాతి కాడు, అందరికీ ప్రభు. ఆయన అంగీకరించిన వారికి అందరికీ, ఆయనకు భయపడిన వారందరినీ కూడా ఆయన అంగీకరిస్తారు. భయపడిన, అందుకే కులము మతం అనేది లేదు యేసయ్యలో. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది లేదు. పొడవాళ్ళు పొట్టివాళ్ళు తెల్లవాళ్ళు నల్లవాళ్ళు అని లేదు. ఆయన అందరికీ ప్రభు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. కాబట్టి ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్నవారు, ఇది కావాలి. నీతిగా నడుచుకునే, ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించును అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండంలో హెబ్రీ స్త్రీలు ఉన్నారు. వారి మంత్రసానులు ఉన్నారు అక్కడ. వారు దే రాజుగారి ఆజ్ఞ కంటే దేవుని మాటకి భయపడ్డారు. రాజుగారేమో పుట్టిన పిల్లల్ని చంపేయమంటున్నారు, దేవుడేమో అలా చేయొద్దు అని చెప్తున్నారు. భయపడేవారు, ప్రాణం తీయటం మంచిది కాదు కదా, దేవునికి భయపడి అలా చేయకూడదని వారు బిడ్డల్ని బ్రతకనిచ్చారు. కనుక దేవుని దృష్టికి వారు మంచివారయ్యారు. రాజుగారి పిలిపించినప్పుడు మేము వెళ్ళేసరికి వారు ప్రసవించారు అని చెప్పారు. అందుకని దేవుడు వారికి ఏం చేశారంటే, దేవుడు వారికి మేలు చేశాను. అందరికీ భయపడి, ఎందుకంటే భయపడ్డారు కాబట్టి, భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరిస్తారు. కాబట్టి మనం చూస్తే నిర్గమకాండము రెండవ అధ్యాయంలో నీతిగా నడుచుకుని వారికి ఆయన చూపించే దేవుడు మేలు కలుగు చేస్తాడు. చదవండి, మీరు కూడా గుర్తుపెట్టుకోండి ఈ మాటని. నిర్గమకాండం మొదటి అధ్యాయం ఇరవయవ వచనంలో, ఆ జనము విస్తరించి ప్రబలేను. దేవుడు ఆ మంత్ర ఒకటి ఇరవై గుర్తుపెట్టుకోండి, మంత్రసానులకు మేలు చేశాను, ఆ విస్తరించి ప్రబలెను. మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయనకి వారి వారికి వంశాభివృద్ధి కలుగు చేశాను. దేవునికి భయపడి ఉందా భయం? దేవునికి భయపడుతున్నారా? పరిస్థితులకు భయపడుతున్నారా? మనుషులకు భయపడుతున్నారా? దేనికి భయపడుతున్నారు? దేవునికి భయపడినప్పుడు దేవుడు కృప చూపించేవాడు. మేలు చేసి వంశాభివృద్ధి కలుగు చేశాడు. కాబట్టి ఆయనకి భయపడిన వారికి మేలు చేసే దేవుడు. కాబట్టి దేవునికి భయపడదాం, ముందుకి ఆయన మార్గంలో నడుద్దాం. అటువంటి భయము దేవుడు కలుగు చేయను, దేవుని భయము కలుగు చేయును గాక. ఆమేన్.